అలాగా తన స్వరూపమందు తన పోలిక చొప్పున మానవుని చేశాడు. అయితే మానవుడు దేవుని మాట ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశాడు. అందుకే ఒక మనిషి ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకములో ఎలాగో ప్రవేశించునో అలాగే మనుషులందరూ పాపం చేయడం వలన మరణము అందరికీ సంప్రాప్తమైన. అలాగైతే మరి ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. కనుకనే యేసయ్య మరి నేను పాపనే పిలువచ్చుకుని కానీ నీతిమంతుల్లో పిలువరాలేదు అన్నాడు. ఏ భేదము లేదు పాపములు అని అంటున్నాడు. అలాగైతే మరి పాపం పోవాలంటే, పాపం వాళ్ళు తీసివేయాలంటే దేవునికి మాత్రమే అధికారం ఉంది, కానీ ఇంకా ఏ నరునికి కానీ ఏ మానవునికి కానీ అధికారము లేదు. ఎందుకంటే ఆయన పాపం లేని పావనామూర్తి. అందుకే ఆయన గురించి నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి ఎత్తైన ప్రధాన యాజకుడు, ఇతడు మనకు సరిపోయినవాడు. ఎలాగ సరిపోయినవాడు అనగా మనము రక్తమాంసం ధరించిన వారముగా భూమి మీద జీవిస్తూ ఉంటుండగా ఆయన కూడా రక్తం ధరించిన రక్త మాంసం ధరించి భూమి మీద జన్మించాడు, భూమి మీద జీవించాడు. ముప్పై సంవత్సరములు సాధారణమైన జీవితము జీవించాడు. మూడున్నర సంవత్సరములు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేశారు పిల్లారా. అయితే మానవుడు పాపి ఉంటుండగా, పాపానికి వచ్చే జీతం మరణమై ఉంటుండగా మానవుని నిమిత్తమై ఆయన శిలువలో మరణించడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు అంటే మరి యేసయ్య మన కోసమే ఆయన శిలువలో మరి తలలో ముళ్ళ కిరీటము, చేతుల్లో చీరలు, కాళ్ళలో మేకు, ప్రక్కలో బల్లెపోటు, రేపు నాగ తగులబడి ఆయన శిలువలో రక్తము కార్చాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనం పవిత్రపరుచున్నాం. అలాగైతే పేరుకు మాత్రం క్రైస్తవులుగా ఉన్నామా? అలాగైతే సరిపోదు. కానీ ఆయన రక్తం వలన, విలువైన రక్తం వలన మనం కొనబడిన వారము. కనుక ప్రభువా, నేను పాపిని, నా పాపము క్షమించు, నీ రక్తముతో నా పాపం కడిగే ప్రభుని ఒక చిన్న తీర్మానం చేస్తే చాలు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం రాయబడి ఉంది. మన పాపమును ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపము క్షమించి సమస్త దుర్నీతిని మనం పవిత్రపరుస్తాడు. అలాగైతే నీవు అనుకోవచ్చు, అయ్యో నేను పాపము చేయలేదు కదా, ఎవరికి నేను అన్యాయం చేయలేదు కదా, అన్యాయం చేసేవాడిని అనేకం చూస్తున్నాను కానీ నేను మాత్రం చేయలేదు కదా అని అనుకోవచ్చు. ప్రియులారా, ఒక మహారాజు అన్నాడు, నా తల్లి నన్ను పాపములో గర్భం ధరించిందని. అలాగైతే మనం జన్మతః పాపులము. అందుకే హెబ్రీయుల పత్రిక రెండో అధ్యాయము రెండో వచనంలో మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా అని రాయబడి ఉంది. అలాగైతే పాపములనగా పుట్టుకతో వచ్చేటి, అపరాధములనగా మనం చేస్తున్న క్రియలు బట్టి వచ్చేటి. అలాగైతే మన ప్రభువైన క్రీస్తు యేసు శిలువలో మరణించి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి ఆయన మూడో మూడో రోజు సజీవుడిగా లేచాడు. కాబట్టి క్రీస్తు యేసునందు వారికి ఏ శిక్ష విధి లేదు. అంత మాత్రమే కాకుండా ఏ మరి ఆయన మరణములో నుంచి జీవములోనికి దాటించి ఉన్నాడు. ఎప్పుడు అంటే ఎప్పుడు మన పాపాలు ఒప్పుకొని పాప క్షమాపణ పొంది బాప్తిసం తీసుకొని దేవుని బిడ్డలుగా జీవిస్తామో అప్పుడే మన పాపానికి క్షమాపణ. ఈ లోకం దాటితే పరలోక రాజ్యం. యేసయ్య పరలోకానికి వెళ్ళాడు, తిరగ రాబోతున్నాడు. ఆ యేసయ్య రాకడికి మీ ప్రాణము పోకలికి ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుదురు. దేవుడి కొద్ది మాటలు వీటి.